ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Jagan కి Chandrababu నాయుడు గారికి వ్యత్యాసం ఏంటి అంటే, Jagan పూర్తిగా సంక్షేమవాది, Chandrababu నాయుడు గారు పూర్తిగా అభివృద్ధివాది అంటారు. అంటే ఈయన సంక్షేమాన్ని ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ఆయన ఎక్కువ డెవలప్మెంట్కే ప్రాధాన్యత ఇస్తారు అని. కానీ టీడీపీ ఏం చెప్తుంది, లేదు మాకు సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళు లాంటివి, రెండింటినీ సమానంగా చూస్తామని చెప్తారు. అలాగే వైసీపీ కూడా అదే మాట చెప్తారు. కాకపోతే సంక్షేమానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం, అభివృద్ధి కూడా మాకు అభివృద్ధి ఒక కన్ను అయితే సంక్షేమం ఒక కన్ను అని చెప్పి వాళ్ళు చెప్తారు. కానీ సంక్షేమం బాటలో ఎక్కువగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోవడాన్ని చూస్తే సంక్షేమం అనేది పెద్దగా ఓట్లు తెచ్చి పెట్టట్లేదు అని ఒక సంకేతం ఇచ్చిందా కూటమి ప్రభుత్వానికి టీడీపీకి అనేది. కానీ ఒకానొక సందర్భంలో సంక్షేమం అనేది ప్రజలకి అందించకపోతే అది ఖచ్చితంగా వ్యతిరేకత తీసుకొస్తుందని, అందుకే తప్పక సంక్షేమాన్ని కూడా భుజాన్ని వేసుకోవాల్సి వస్తుంది. అంటే ఎలాగా అందాల్సిన సంక్షేమం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమం, ఇవి అవి ఎలాగ వస్తాయి. అది కాకుండా మన మార్క్ అనేది ఒకటి చూపించుకోవాలి. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమానికి కేరాఫ్ అను, వైఎస్ Jagan కేరాఫ్ అని ఎందుకంటారు? ఒక ఆరోగ్యశ్రీ, ఒక ఫీజు రీఎంబర్స్మెంట్ ఇలాంటివి పేరు చెప్పగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గుర్తొస్తారు. ఒక రెండు రూపాయలకే కిలో బియ్యం అనగానే ఎన్టీఆర్ గారు గుర్తొస్తారు. మరి ఏ పేరు చెప్తే Chandrababu నాయుడు గారు గుర్తొస్తారు అంటే సంక్షేమంలో ఆ ముద్ర వాళ్ళు వేసుకోలేకపోయారు అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్పే మాట. అందుకే ఇప్పుడు Jagan బాటలోకి రాక తప్పలేదా Chandrababu నాయుడు గారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత అయినా అసలు అమరావతి రాజధానికి సంబంధించి ఏం మాట్లాడతారు Jagan అని అనుకుంటే ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు. అంతేకాదు, ఏపీలో అభివృద్ధి ఎజెండాతో టీడీపీ దూసుకెళ్తుంది. ఓటర్లు అంటే కేవలం సంక్షేమ పథకాల లబ్ధిదారులు మాత్రమే కాదు, అభివృద్ధిని కోరుకునే సెక్షన్లు కూడా చాలా ఉన్నాయి. మరి వారి విషయంలో వైసీపీ స్టాండ్ ఏంటి అనేది కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఏపీలో ఏపీలో ప్రధానంగా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు రాక విషయంలో కానీ, టూరిజం, IT, సినీ సెక్టార్ల అభివృద్ధి విషయంలో కానీ, ఏపీలో మౌలిక సదుపాయాల కల్పన విషయంలో కానీ, ఎయిర్పోర్ట్లు, రైల్వే లైన్లు ఇతర విషయాల్లో కానీ, అలాగే టైర్ టూ సిటీల టైర్ టూ సిటీల అభివృద్ధి విషయంలో కానీ మా విజన్ ఇది అని వైసీపీ జనాలకి చెప్పాల్సిన అవసరం లేదా అనేది. టీడీపీ నేతల అభివృద్ధి సంక్షేమం, వాళ్ళు రెండు కూడా అభివృద్ధి సంక్షేమం అనేది రెండు రెండు కళ్ళు అంటారు. వైసీపీ మాత్రం సంక్షేమాన్ని నమ్ముకునే ఇంకా ఇక్కడే ఉంది అనేది కొంతమంది చెప్పే మాట. వైసీపీ సంక్షేమాన్ని ఓడించి రెట్టింపు సంక్షేమంతో టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చింది ఇస్తాము అని చెప్పి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇచ్చిన హామీలను నెరవేర్చి మరికొన్ని కొత్త హామీలతో కూటమి జనం ముందుకు వెళ్తే ట్రాక్ రికార్డ్ ట్రాక్ రికార్డ్ చూసి ఖచ్చితంగా జనాలు ఆదరించే అవకాశం ఉంటుంది. అప్పుడు వైసీపీకే ఇబ్బంది అవుతుంది అనేది కొంతమంది చెప్తున్నారు. అందుకే వైసీపీ కేవలం సంక్షేమాన్ని మాత్రమే నమ్ముకోకుండా తనదైన అభివృద్ధి అజెండాను బయటకు తీయాలని కోరుతున్నారు. అంతేకాదు, బాబు విజన్కి ఆల్టర్నేట్గా వైసీపీ ఇది మా విజన్ అని చెప్పాల్సి ఉంటుంది అని కూడా సూచిస్తున్నారు. ప్రతి ఎన్నికకు ప్రజల తీర్పు విలక్షణంగా ఉంటుంది అని చెప్పి ఓటర్లను ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు, వేయడానికి వీలు లేదు అని కూడా చెప్తున్నమాట. ఏది ఏమైనా ఒక విలక్షణమైన తీర్పు ప్రజలు ఇస్తారు అంటే ఖచ్చితంగా అది అభివృద్ధి కోసమో సంక్షేమం కోసమో అని అయితే డిసైడ్ చేయలేం. కానీ రెండూ కూడా ఇంపార్టెంట్ రాష్ట్రానికి అభివృద్ధి చెందాలి. సంక్షేమం అనేది వ్యక్తి అభివృద్ధి, అలాగే ఈ పరిశ్రమలు, పెట్టుబడులు, డెవలప్మెంట్ అనేది రాష్ట్ర అభివృద్ధి. వ్యక్తి అభివృద్ధికి రాష్ట్ర అభివృద్ధికి ఖచ్చితంగా ముడిపడి ఉంటాయి. వ్యక్తి అభివృద్ధిని వదిలేస్తే, వాడు అభివృద్ధి చెందకపోతే, పేదవాడు పేదవాడిలాగే ఉంటే ఇంకా ఎప్పుడు మార్పు, ఇంకా ఎప్పుడు ప్రభుత్వాలు వచ్చి ఉపయోగం, ప్రభుత్వం వచ్చి ప్రజల్లో తీసుకొచ్చిన మార్పు ఏంటి రేపు అంటే ఏం చెప్పుకోగలుగుతారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన నవరత్నాలు ఇచ్చి ప్రజలందరికీ ఖాతాలో డబ్బులేసి అందరికీ కూడా ఆయన బటన్లు నొక్కి ఆయన ఇచ్చిన సంక్షేమం ద్వారా ఎంతోమంది లబ్ధి పొందేలా చేశారు. వాళ్ళ జీవన శైలిలో ఒక మార్పు తీసుకొచ్చారు. ఇప్పుడు సంక్షేమం అనేది పక్కన పెడితే సాధారణ వ్యక్తుల జీవన శైలిలో పెద్దగా మార్పు అనేది రాదు. సో సంక్షేమం అనేది కీలకం, అలాగే అభివృద్ధి కూడా అవసరం. అందుకే ఇప్పుడు Jagan గారి బాటలోకి రాక తప్పలేదా Chandrababu అనే చర్చ నడుస్తోంది.